తర్వాత ఇవి ఇవ్వాలి. నేను రెండే ఇచ్చాను. ఓకేనా? ఇలా నెక్స్ట్ చూడండి, మేఘనా కదా పర్చేజ్లోనే ఇప్పుడు మేఘనా మార్కెటింగ్ తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు చూడండి ఇక్కడ పర్చేజ్ ఐజిఎస్టీ ఎగ్జామ్ట్ అని తీసుకోవాలి. Purchase I G S T exempt. First raw salt ఎంత క్వాంటిటీ ఉంది? Four hundred kgs, rate వచ్చేసి థర్టీ రూపీస్. తర్వాత కోకోనట్, సో ఇవి వచ్చేసి త్రీ హండ్రెడ్ నెంబర్స్, రేట్ వచ్చేసి ట్వంటీ. వీటికి ట్యాక్స్ ఏమి ఉండదు, అలాగే సేవ్ సేవ్ చేసేయాలి, ట్యాక్స్ ఏమి ఉండదు. ఇలా చేసేసుకోవాలి. ఓకేనా? సో నెక్స్ట్ చూడండి, next page sixty seven open చేయండి. సిక్స్టీ సెవెన్లో ఏమైనా డౌట్ ఉందేమో చూడండి. Sixty seven, so sales to K V R traders Kadapa. ఇక్కడ చూడండి ప్యాకేజింగ్ ఛార్జెస్ వచ్చాయి. నేను సేల్స్లోకి వెళ్తున్నాను. సేమ్ డిస్కౌంట్ రిసీవ్డ్ ఎక్కడ ఇస్తున్నావో అదే ప్లేస్లో ఇవ్వాలి. ఇక్కడ కేవీఆర్ ప్లేస్లో నేను గణేష్ మర్చెంట్స్ తీసుకుంటాను, మీరు అక్కడ కేవీఆర్ తీసుకోండి. సేల్స్, ఓకే. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఏవైతే క్రియేట్ చేస్తానో అవే ఇస్తున్నాను. బ్రూ, ఫర్ ఎగ్జాంపుల్ బ్రూ వచ్చేసి ఇక్కడ హండ్రెడ్ అనుకోండి, రేట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్. తర్వాత ట్రోపికా, ఇవి వచ్చేసి ట్రోపికా వచ్చేసి ఫిఫ్టీ ఉన్నాయి, రేట్ వచ్చేసి టూ హండ్రెడ్ ఉంది. మీరు అక్కడ ఎన్ని ఉన్నాయి? ఫైవ్ ఐటమ్స్ ఇచ్చుకోవాలి. ఫైవ్ ఐటమ్స్ ఇచ్చుకొని తర్వాత ఇచ్చుకోండి. దీని కింద ఆల్ట్ సి ఇచ్చి ప్యాకేజింగ్ ఛార్జెస్ నేను చేయలేదు, అందుకు ఇక్కడ ఆన్ the spot create చేసుకుంటున్నాను. ప్యాకేజింగ్ ప్యాకింగ్ ఛార్జెస్, ఇది ఇండైరెక్ట్ ఇన్కమ్ వస్తుంది. ఎందుకంటే మనం సేల్ చేసేటప్పుడు దీని మీద కూడా మనం కలెక్ట్ చేసుకుంటాం ట్యాక్స్. సో అమౌంట్ ఎంత ఇచ్చారు ఇక్కడ? Five hundred. So ఇక్కడ వచ్చి సిజిఎస్టీ ఎస్జిఎస్టీ ఇవ్వాలి, యాక్సెప్ట్ అర్ను ఇలా ఇచ్చుకోవాల్సి వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ సేల్స్ టు క్యాష్ అంటే క్యాష్కి సేల్ చేస్తున్నాం. ఇవన్నీ ఏంటి? ట్యాక్స్ ఉండవు వీటికి. ఆ ఎగ్స్, జాగరీ, పాపేడ్ ఇవన్నీ కూడా ట్యాక్స్ ఉండవు, ట్యాక్స్ ఇచ్చుకోకుండా సేల్ చేయాలి. తర్వాత చూడండి next ninth one salary advance payment తీసుకోవాలండి. Salary advance payment, so debit salary advance వస్తుంది, క్రెడిట్ క్యాష్ వస్తుంది. ఆల్ట్ సి ఇస్తున్నాను ఇక్కడ on the spot. Salary advance, current assets, current assets తీసుకోవాలి. శాలరీ అడ్వాన్స్ ఎంత ఇచ్చారు ఇక్కడ? Eight thousand. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, అక్కడే డెబిట్ క్రెడిట్ రాసుకోండి, don't worry. Okay, తర్వాత చూడండి నెక్స్ట్ ఎక్కడైనా డౌట్ ఉందా చూడండి. ఎక్కడ డ్రాయింగ్స్, ఓకేనా? డ్రాయింగ్స్ ఏ దాంట్లో వేయాలి?
F I sir.
Very good. Under group ఏమొస్తుంది? అండర్ గ్రూప్ ఏమొస్తుందండి డ్రాయింగ్స్? ఎనీబడి?
Capital sir.
ఏంటి
Capital capital sir.
Capital sir.
Capital.
ఇంతసేపు ఇంతసేపు ఆలోచించాలి దానికి?
లేదు సార్, మ్యూట్లో పెట్టింది.
ఓకే గుడ్. సో పేమెంట్లో వేసుకోవాలి. డన్. నెక్స్ట్ ఏముందండి? ఎక్కడ డౌట్స్ ఉన్నాయో చూడండి. నెక్స్ట్ నెక్స్ట్ చూడండి, transferred twelve thousand cash to petty cash A kilo వేయాలి?
Five sir.
ఏంటి ఏంటి మళ్ళీ చెప్పు.
F four Contra.
అది correct, Done.
Contra sir.
So తర్వాత ట్వెల్త్ వన్, అన్ని కన్వేయన్స్, టెలిబిల్లు, పోస్టేజ్, స్టేషనరీ అన్ని డెబిట్ చేసి పెట్టి క్యాష్ క్రెడిట్ చేయాలి, పేమెంట్లో వేయాలి.
Debit చేసి
ఓకేనా? అన్ని డెబిట్ చేయండి, ఒక్కొక్కటి సపరేట్గా లేకుండా అన్ని డెబిట్ చేయండి. డిఆర్ డిఆర్ అని ఇచ్చుకొని అన్ని డెబిట్ చేసి తర్వాత పెట్టి క్యాష్ క్రెడిట్ చేయాలి. ఓకే, సో తర్వాత థర్టీన్త్ వన్ ఏ కిలో పోస్ట్ చేయాలి?
F seven sir.
Okay, very good. So interest on drawings A kilo post చేయాలి?
F six.
Interest received,
F six.
F six.
yeah. So ఓకేనా?
Income
Interest on drawings, interest received రెండు క్రెడిట్ వస్తాయి, రెండు క్రెడిట్ వస్తాయి, డెబిట్ క్యాష్ వస్తుంది.
Yes sir.
ఓకేనా? అది ఓకేనా? థర్డ్ దాంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకేమైనా ఉంటే any doubts remaining boys? Any doubts?
No sir.
Yeah. Next fourth problem చూడండి. ఫోర్త్ ప్రాబ్లంలో ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఇది చాలా సింపుల్ ప్రాబ్లం. ఎక్కడ I think ఎవరికి డౌట్ రాకపోవచ్చు, ఒకసారి చూసుకోండి. Three roses five percent, orange juice twelve percent, honey hundred grams eighteen percent, Dairy Milk twenty eight percent. ఓకేనా? రెండు థర్టీ సెవెన్ థర్టీ సెవెన్ ఉన్నాయి విత్ ఇన్ స్టేటే, అంటే ఆంధ్రప్రదేశ్. ఓకే, ఎక్కడైనా డౌట్స్ ఉన్నాయేమో చూడండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫోర్త్ వన్ సింపుల్గా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఫిఫ్త్ వన్ చూసుకోండి. ఫిఫ్త్ వన్లో ఎక్కడైనా డౌట్స్ ఉన్నాయేమో చూడండి. ఇక్కడ అన్నీ ఎయిటీన్ పర్సెంటే, ల్యాప్టాప్స్, ప్రింటర్స్, పెన్ డ్రైవ్స్. మీరు తొమ్మిది ఐటమ్స్ క్రియేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్రాబ్లం ఎలా అయితే చెప్పానో, discount received minus two thousand, తర్వాత ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సెవెన్ థౌజండ్, దాని కింద సిజిఎస్టీ ఎస్జిఎస్టీ ఇవ్వాలి. వీటికి ల్యాప్టాప్స్, ప్రింటర్స్, పెన్ డ్రైవ్స్ అని గ్రూప్స్ క్రియేట్ చేసుకోవాలి. ఇంతకుముందు చేశాను కదా కాపీ జ్యూసెస్ అని, అలా చేసుకోవాలి. ఇక్కడ క్రియేట్లోకి వెళ్ళాలి, క్రియేట్లోకి వెళ్ళి ఇక్కడ స్టాక్ గ్రూప్స్ చేసుకోవాలి. ఫస్ట్ ల్యాప్టాప్ చేసుకోవాలి, పెన్ డ్రైవ్ ప్రింటర్స్ చేసుకోవాలి, పెన్ డ్రైవ్ చేసుకోవాలి.
Printers.
Yeah, so అది. నెక్స్ట్ చూడండి, purchase from Tech Computers Rayachoti అని క్రియేట్, ఇది కూడా ఆంధ్రప్రదేశ్. ఓకే, ఫస్ట్ టూ ఐటమ్స్ పైన ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నాయి, తర్వాత త్రీ ఐటమ్స్ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి.
Five
Percent.
ఓకేనా? ఇది కూడా పర్చేజ్ విత్ ఇన్ స్టేటే. ఓకే, మీకు డౌట్ ఎక్కడైనా ఉంటే చెప్పండి ప్లీజ్, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో తర్వాత నెక్స్ట్ వన్ చూడండి, సేల్స్లో చూడండి, sales to Smart Traders Ongole on credit unregistered అండి, అన్రిజిస్టర్డ్. ఇక్కడ మనం ఏం చేస్తామంటే లెడ్జర్ క్రియేట్ చేసేటప్పుడే స్మార్ట్ ట్రేడర్స్ అండర్లో సండ్రీ డెప్టార్స్ ఆంధ్రప్రదేశ్, ఇక్కడ రెగ్యులర్గా తీసుకోవాల్సింది, unregistered తీసుకోవాలి.
Regular unregistered.
So unregistered తీసుకుంటే జిఎస్టీ నెంబర్ అడగదు, సేవ్ చేయాలి, యాక్సెప్ట్ అర్ను. ఇక్కడ డిస్కౌంట్ చూడండి మైనస్ సిక్స్ పర్సెంట్ ఇచ్చాడు, మైనస్ సిక్స్ పర్సెంట్ పర్సెంటేజ్ కాలంలో ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఓచర్స్లోకి వెళ్తున్నా, ఎఫ్ ఎయిట్లోకి వెళ్ళాను. ఎఫ్ ఎయిట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ నేను గణేష్ తీసుకుంటున్నాను. ఆ ప్లేస్ ఆల్రెడీ స్మార్ట్ ఉంది కదా, స్మార్టే తీసుకుంటాను. సేల్స్ ఇక్కడ ఇక్కడ ఉన్న ఐటమ్స్ తీసుకుంటున్నాను. ఫాగ్ వన్ ఏదో ఒకటి ఇచ్చేస్తున్నాను. తర్వాత ఇంకో ఐటమ్ ఎల్ఈడి బల్బ్, అంటే ఆ ప్లేస్లో ఇవి ఇస్తున్నాను జస్ట్ మీకు అర్థం అవడానికి. ఇక్కడ డిస్కౌంట్ ఆల్ట్ సి ఇస్తున్నా, డిస్కౌంట్ అలో క్రియేట్ చేస్తున్నాను, డిస్కౌంట్ అలో. ఇది ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ అండి. డిస్కౌంట్ సేల్స్లో డిస్కౌంట్ వచ్చిందంటే అది మన బిజినెస్కి ఎక్స్పెన్స్ అని అర్థం అండి, గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఇవ్వాలి minus six minus six percent అని ఇక్కడ ఇవ్వాలి. ఆటోమేటిక్గా దాని వాల్యూ అదే తీసుకుంటుంది. ఓకే, దాని తర్వాత ట్యాక్స్ ఇవ్వాలి, సిజిఎస్టీ ఎస్జిఎస్టీ ఇలా. ఇక్కడ ఆ ప్లేస్లో నేను వేరే ఐటమ్స్ ఇస్తున్నాను మీకు అర్థం అవడానికి, జస్ట్ టైం వేస్ట్ అవ్వకుండా ఇలా ఇలా తీసుకోవాల్సి వస్తుంది. ఓకే, సో తర్వాత నెక్స్ట్ చూడండి, మీకు ఎక్కడ డౌట్ వస్తుందంటే నెక్స్ట్ నైన్త్ వన్ చూడండి, ఆఫీస్ ఎక్స్పెన్సెస్ అండి. ఆఫీస్ ఎక్స్పెన్సెస్ ఇవన్నీ పేమెంట్లోనే వేసుకోవాలి. ఓకే, ఇక్కడ చూడండి సిక్స్టీ థౌజండ్ మీద ఫిఫ్టీ పర్సెంట్ ఎంత అవుతుంది, సిక్స్టీ థౌజండ్ మీద tele tele bill twenty percent ఎంత అవుతుంది, సిక్స్టీ థౌజండ్ మీద రెంట్ థర్టీ పర్సెంట్ ఎంత అవుతుంది. ఆ మూడు మనం కలెక్ట్ చేసుకొని అంటే క్యాలిక్యులేట్ చేసుకొని అప్పుడు దాని వాల్యూ వేయాలి అక్కడ. ఇప్పుడు నేను కింద కంట్రోల్ ఎన్ ఇచ్చి క్యాలిక్యులేటర్ ఆన్ చేశాను. కింద క్యాలిక్యులేటర్ ఆన్ చేసేసి ఇక్కడ ఇస్తున్నాను sixty thousand sixty thousand into fifty by hundred. కింద చూడండి is sorry sixty thousand six thousand into fifty by hundred చూడండి థర్టీ థౌజండ్ వచ్చింది.
Sir hundred sir into fifty by hundred.
మళ్ళీ sixty thousand into twenty by hundred, ఓకేనా? చూడండి ట్వెల్వ్ థౌజండ్. మళ్ళీ sixty thousand into Thirty by hundred
Thirty by hundred.
eighteen thousand. ఇప్పుడు మనం ఏం చేయాలి? అన్ని డెబిట్ అని మనకు తెలుసు. ఇక్కడ అన్ని డెబిట్ చేసుకొని మనం ఏం చేయాలి? క్యాష్ క్రియేట్ చేయాలి. శాలరీస్ ఎంత? థర్టీ థౌజండ్ ఇవ్వాలి. మళ్ళీ డెబిట్ చేయండి, సిఆర్ ఉంటుంది, డిఆర్ ఇవ్వండి. నెక్స్ట్ ఏముంది? రెంట్.
Telebill.
నేను ఆల్ట్ సి ఇచ్చి క్రియేట్ చేస్తున్నాను, రెంట్ చేయలేదు కాబట్టి. రెంట్ ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ ఇది వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్. మళ్ళీ డెబిట్ చేస్తున్నాను.
Sir rent eighty eighteen thousand కదా?
next ఎట్లా వస్తుంది? ట్వంటీ పర్సెంట్ కదా రెంట్, టెలిఫోన్ బిల్ కదా ఇది. ఓకే ఓకే
ఆహా కాదు.
tele bill alt C tele bill ఇస్తున్నాను, ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్. ఇది వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్, రెంట్ వచ్చేసి thirty thousand.
Yes sir. Eighteen thousand sir. Eighteen.
Eighteen
Yes sir.
sixty thousand thirty percent కదా, thirty eighteen
Eighteen sir.
eighteen thousand. ఇలా అన్నీ డెబిట్ చేసేసి మనం క్రెడిట్ క్యాష్ చేయాలి. ఇలా చేయాలి ఆఫీస్ ఎక్స్పెన్సెస్. ఓకేనా? వీలైతే రాసుకోండి పక్కన అర్థం అవ్వకపోతే, లేదంటే ఫోటో తీసుకోండి. నెక్స్ట్ టెన్త్ వన్ చూడండి. Tenth one stationery purchase from Naveen five thousand for cash. So ఇది మనం పేమెంట్లో వేయాలి. స్టేషనరీ డెబిట్ చేయాలి, క్యాష్ క్రెడిట్ చేయాలి. వీలైతే రాసుకోండి. తర్వాత లెవెన్త్ వన్ కాంట్రాలో ఎంటర్ చేసుకోవాలి. Twelfth one Softech computers. So వాళ్ళకు మనం టోటల్గా టూ ల్యాక్స్ పే చేయాలి. బట్ మనము cheque twenty five percent, cash seventy five percent. Twenty five percent అంటే ఫిఫ్టీ థౌసండ్. ఆ సాఫ్టెక్ ప్లేస్లో స్మార్ట్ ఇస్తున్నాను. ఓకేనా? జస్ట్ అంటే క్యాలిక్యులేటర్ కింద ఆన్ చేసి కింద చూడండి, two lakhs two lakhs into twenty five by hundred ఇస్తే ఫిఫ్టీ థౌసండ్ వచ్చింది. ఇంకా రిమైనింగ్ సెవెంటీ ఫైవ్ థౌసండ్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అని అర్థం. ఓకే, ఇక్కడ చూడండి టోటల్ టూ ల్యాక్స్ ఇక్కడ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత చెక్ అంటే ఏదో ఒక బ్యాంక్, ఇక్కడ నేను ఏం తీసుకున్నాను బ్యాంక్ ఇక్కడ చూద్దాం. ఇక్కడ బ్యాంక్ ఏం నేను తీసుకోలేదు కాబట్టి క్రియేట్ చేస్తాను. ఆల్ట్ సి ఎస్బీఐ బ్యాంక్ ఏదో ఒకటి బ్యాంక్ అకౌంట్. ఇక్కడ వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్, ఇంకా రిమైనింగ్ వచ్చేసి క్యాష్. ఇలా తీసుకోవాలి. ఓకే, వీలైతే రాసుకోండి, అర్థం అవ్వకపోతే సేవ్ చేయండి. యా, సో తర్వాత thirteenth one payment made by cash, furniture, machinery, electrical fittings, C C camera అన్ని ఫిక్స్డ్ అసెట్ అవుతాయి. అన్ని డెబిట్ చేసి క్యాష్ క్రియేట్ చేయాలి పేమెంట్లో. తర్వాత అడ్వర్టైజ్మెంట్ ఎక్స్పెన్స్, మెయింటెనెన్స్ ఛార్జెస్ కూడా రెండు డెబిట్ చేసి క్యాష్ క్రియేట్ చేయండి పేమెంట్లో. ఇది కూడా ఇది కూడా పేమెంటే వస్తుంది. ఓకే, సో ఈ ప్రాబ్లంలో ఏమైనా డౌట్ ఉన్నాయా ఎక్కడైనా గైస్? ఎక్కడైనా డౌట్ ఉన్నాయా ఈ ప్రాబ్లంలో?
లేదు సార్.